ఇదే ఉమ్మడి జిల్లాలో వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది, వేల ఎకరాల బంజర భూమి ఉంది, వెలుగొండ లాంటి ప్రాంతంలో వేల ఎకరాలుంది. అదే విధంగా కావలి ప్రాంతంలో ఉన్న సెజ్లో ఇదే పరిశ్రమ తీసుకురావచ్చు. అదే విధంగా కనిగిరి ప్రాంతంలో ఉన్న నిమ్జ్లో ఇదే పరిశ్రమ తీసుకురావచ్చు. ఎందుకంటే ఇప్పటికే అక్కడ 13,500 ఎకరాలు సేకరించారు. భూసేకరణకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అదే విధంగా నీటి సౌకర్యం ఉంది, 3 రిజర్వాయర్లు అక్కడ ఉంది, 3 నేషనల్ హైవేల కనెక్టివిటీ ఉంది. ఒక గుండేరు నుండి రోడ్డు కనెక్టివిటీ తీసుకుంటే రామాయపట్నం పోర్టు కనెక్టివిటీ కూడా వస్తుంది. ఇన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా, అక్కడ ఖాళీ స్థలం ఉన్నప్పటికీ కూడా అక్కడ పరిశ్రమలకు భూములు కేటాయించకుండా ఈ రోజు సంవత్సరానికి 3 పంటలు పండే కరేడు గ్రామం మీద మీ కన్ను పడిందంటే దీని వెనక పరిశ్రమలు తీసుకురావాలి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కాదు, దీని వెనక మహా కుట్ర ఉంది. ఈ భూములు కాజేసి ఈ పోర్టును అడ్డంగా పెట్టుకొని రాబోయే రోజుల్లో ఇక్కడ వీళ్ళు ప్రభుత్వాలు చేసే అవినీతిని, అరాచకాలకు, స్మగ్లింగ్ కి దీన్ని కేంద్రంగా చేసుకోవడం కోసమే ఈ రోజు ప్రభుత్వాలు కొన్ని దుర్మార్గులతో కలిపి, దోపిడీ శక్తులతో కలిసి కుట్ర పన్నాయి అనే విషయాన్ని మీరందరూ గమనించాలి.